ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఏప్రిల్ నెలలో తులారాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. తులారాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ మాసములో ఈ యొక్క అష్టమ శని ప్రభావము చాలా ఎక్కువగా ఉంటుంది. షష్ఠ స్థానములో శని చేరటము చేత తులారాశి వారికి కొంత శని ప్రభావము పడేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. శని ప్రభావం చేత ఉద్యోగములో కానీ వ్యాపారములలో కానీ ఇత్యాది విషయాల యందు తొందరపాటు నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. చిన్నపాటి విషయముకై తర్జన భర్జన అవుతూ ఉంటారు. అత్యంత ముఖ్యమైనటువంటి విషయాలని పక్కన పెట్టేస్తారు. ఖరీదైనటువంటి వాటి మీద ఆశ అయితే ఉంటుంది, కానీ వాటిని ఎట్లా సంపాదించాలి అనేటువంటి ఆలోచన అయితే చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా గ్రహమార్పిడి యొక్క ప్రభావమే తప్ప మరొకటి కాదు. ఇక్కడ తులారాశి జాతకులు అప్పులని చేయటం కానీ మధ్యవర్తిత్వం ఉండటం కానీ మంచిది కాదు. అలా అనగానే మేము ఎప్పుడూ కూడా దరిద్రంలోనే ఉంటామండి, మేమేమీ పెద్దగా బాగుపడింది లేదు, ఎప్పుడూ కష్టాలు ఉంటాయి మాకు అని అనుకుంటాం. కష్టాలు వచ్చాయని రాలేదనో ఇంకొక రకంగానో మనం అనుకుంటాం ద్వారా ఏ ప్రయోజనము ఉండదు. ఇప్పుడు మనము ఎలా బయటపడాలి అనేటువంటి ఆలోచనని చేసుకుని మనం ముందుకు వెళ్ళాల్సిందే తప్ప అనుకుంటే అయితే ప్రతి ఒక్కరూ అదే అనుకుంటారు. వ్యాపారస్తులు ఎవరైతే గనక వ్యాపారములు చేసుకునేటువంటి వారు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో అటువంటి వారికి కూడా కొంత ఇబ్బందులు కలుగుతాయి.
ఈ ఇబ్బందులు మీ యొక్క నిలకడకి చాలా ఉపయోగపడతాయని నేను అంటాను. మీ యొక్క ఏదైతే టాలెంట్ ఉందో, మీ యొక్క విశేషమైనటువంటి ఒక లక్షణం ఉందో అది బయటపడుతుంది అని నేను అంటాను. ఎందుకంటే శనిగ్రహము ఎప్పుడూ కూడా ఎవరికైనా సరే మంచే చేస్తుంది తప్ప చెడు చేయదు. దానికి తోడుగా స్త్రీలకి ఎక్కువగా ఈ యొక్క తులారాశి ప్రభావం చేత, తులారాశిలో కలిగినటువంటి గ్రహ మార్పిడి ప్రభావం చేత కొంత అనారోగ్యములు చేకూరేటువంటి సందర్భాలు ఉన్నాయి. మీ శత్రువులు మీ ముందు తలెత్తుకుని తిరిగేటువంటి విషయంగా కొన్ని సందర్భాలు ఉంటాయి. అది మీరు జీర్ణించుకోలేరు. ఎప్పుడైతే గనక సమయము కోసము వేచి ఉంటారో వారికి విజయం తప్పదు. ఎవరైతే గనక సమయం లేదు, కంగారు పడతాను, ఫటాఫటా అయిపోవాలి, వెంటనే అయిపోవాలి, తొందరగా అయిపోవాలంటారో అటువంటి వారికి అనేక అనేక కష్టములు వస్తాయి. కాబట్టి తొందరపాటు నిర్ణయాలకి దూరంగా ఉండండి. తులారాశిలో ఉన్నటువంటి వారు మీ భార్యకి ప్రతి విషయాన్ని చెప్తూ ఉండండి. ఒక చిన్నపాటి రెమెడీ ఇది, చర్చించండి. సరే, ఏదో భగవంతుడు అనుగ్రహంతో పెళ్ళైతే అయింది, కానీ భార్య నా మాట వినేటట్టుండదండి, తాను కూడా నాకు వ్యతిరేకమే అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా అనుకున్నప్పుడు మీ తల్లిగారికి చెప్పండి, చెల్లికి చెప్పండి. ఎవరైనా ఒక స్త్రీ అంటే అక్క, చెల్లి, తల్లి, భార్య, ఇటువంటి సంబంధములు కలిగినటువంటి స్త్రీ మీ యొక్క విషయాన్ని చెబితే తాను చేసినటువంటి ఆలోచనని మీరు అవలంబన చేయండి, వృద్ధి చెందుతారు. ఇది ఒక రెమెడీ మాత్రమే. అది మీకు ప్రతికూలత కాకుండా ఉండటానికి, కొన్ని కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడటానికి, న్యాయ వ్యవస్థలలో ఉన్నటువంటి కొన్ని కష్టాల నుంచి మీరు బయటికి రావటానికి, ఆర్థికంగా నిలదొక్కుంటానికి ఎంతగానో మీ ఆలోచన వేగాన్ని పెంచుకునే విధంగా మీరు కొన్ని ప్రక్రియలు చేయాలి. ముఖ్యంగా విద్యార్థులు చెడు వ్యసనపాలు కాకూడదు. ఫస్ట్లోనే ఒక సిగరెట్టుతోనో లేకపోతే ఇంకొక మద్యంతోనో మీరు ఆపేయండి, కంటిన్యూషన్ చేయకండి. ఇది తలకి మించిన భారం అయితే తట్టుకోలేరు మీరు. ఇది మీ యొక్క కెరియర్కి ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. మొదటిలోనే కంట్రోల్ చేసుకుంటాం ఉత్తమం. అభ్యాసం అయిపోయిందా కంట్రోల్ కాదు. అలాగే కార్యాలయాల యందు ఉన్నటువంటి వ్యక్తులతో ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశాలలో ఉన్నటువంటి వారు.
తోటి ఒక మహిళ ద్వారా మీకు చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఆ యొక్క ప్రమాదము మీ జీవితాన్ని అస్తవ్యస్తం చేసేయచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రేమ వ్యవహారాలు అంతగా రాణించకపోవచ్చు, అయినప్పటికీ తులారాశి జాతకులు నడుపుతారు బలవంతంగా. ఇది కూడా కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. కొన్ని కొన్ని మనం చెప్పటం చెప్తాము, ఏముందులేండి మీరే కదా చెప్పేది, మా అవసరాలు మీకేం తెలుసు అని చాలామంది బలవంతంగా అప్పులు చేస్తూ ఉంటారు. సుఖాల కోసమను, టూర్ల కోసమను, ఫోన్ల కోసమను, తిండి కోసమను అప్పులు చేస్తూ ఉంటారు. అవి కూడా కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ నెలలో పౌర్ణమి తర్వాత ఏదైతే గనక చైత్రమాసములో వచ్చేటువంటి పౌర్ణమి అంటే ఏప్రిల్ 12 తర్వాత ఆరోగ్యపరంగా కూడా కొన్ని బలహీనతలు తులారాశి వారికి ఏర్పడతాయి. అవి చాలా ఇబ్బందిని పెడుతూ ఉంటాయి. ముఖ్యంగా స్పాంటిలేట్స్ సమస్యలు రావటము, బ్యాక్ పెయిన్ సమస్యలు రావటము, బద్ధకం పెరగటము, ఏదో ఒక రకంగా రోజును గడిపేయటం, అంతే తప్ప రోజుతో మనం వెళ్ళటం కాదు, గడపటం దాన్ని అలా జరుగుతూ ఉంటుంది. నూతనముగా వాహనాలు కొనేటువంటి యోగము ఇవన్నీ కూడా కొంతమందికి గోచరిస్తూ ఉంటాయి, కొంతమందికి ఈ రకంగా ఉంటుంది. ఏంటండి ఈ తేడా అంటే కనుక మన యొక్క జాతకము ద్వారా కొన్ని మార్పులు మనకు కనిపిస్తూ ఉంటాయి. గోచారము కొన్ని మార్పులను ఇస్తుంది. జాతకంలో బలమైనటువంటి మార్పు ఉన్నప్పుడు గోచార ఫలితము చాలా తక్కువగా ఉంటుంది. గోచారములో కూడా మంచిగా మార్పు ఉందండి, జాతకంలో కూడా మంచిగా మార్పు ఉంది, అయినా పని అవ్వట్లేదు అనుకుంటారు. ఇది కర్మలో పడిపోతుంది, జరగదు. వివాహము కానటువంటి స్త్రీ పురుషులు కానీ, ఉద్యోగము లేనటువంటి వారు కానీ, సంసార జీవితంలో బాధపడుతున్నటువంటి వారు కానీ తప్పనిసరిగా మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేయించుకుని దానికి తగ్గ పరిహారాన్ని చేయటం ఉత్తమం. అలాగే శుక్రవారము పూట రాహుకాలములో నిమ్మకాయ దీపారాధనని చేయండి. దుర్గా అష్టోత్తరాన్ని చదవండి. ఇది ఇంట్లో అయినా చేసుకోవచ్చు. చాలామంది మేము గుళ్ళకు వెళ్ళలేమండి, మళ్ళీ అది ఒక టికెట్ అంటారేమో, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు, మాకు వద్దు అంటే మీ ఇంట్లో మీరు 8 నిమ్మకాయలు, అంటే 4 నిమ్మకాయలని సగం సగం చేస్తే 8 డొప్పలు అవుతాయి. ఆ యొక్క డొప్పలాగా దాన్ని తయారు చేసుకుని ఆవు నేతితో దీపారాధన చేయండి. దుర్గా అష్టోత్తరాన్ని పఠనం చేయండి. చక్కటి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే ఏదైతే గనక ఆర్థికపరమైనటువంటి జీవనంలో అభివృద్ధి కానీ, కుటుంబపరమైనటువంటి సౌఖ్యం కానీ, ఉద్యోగములో స్థిరత్వానికి కానీ జాతకాన్ని మనం చూసుకోవాలి. ఇన్ని కష్టాలలో మనము ఒక్క దీపారాధన చేస్తే పోతుందా అండి అంటే పోకపోవచ్చు, కానీ నమ్మకం ఉంటే పోతుంది. అలాగే నవగ్రహాల స్తోత్రం ఉంటుంది. 9 గ్రహాలకి 9 శ్లోకాలు. ఇవి ప్రతిరోజు కూడా చదవండి. ఈ సంవత్సరం పాటు చదవండి. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే చదవాల్సింది. నవగ్రహాలని దర్శనము చేయండి. నవగ్రహ స్తోత్రాన్ని తరచుగా వింటూ ఉండండి. దుర్గామ్మవారిని పూజించండి, విజయాలని పొందుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.